అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా ఆ లక్ష్మీదేవిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటో మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. అదేనండి varalakshmi vratham కదా. సో ఈరోజు నేను పూజ ఎలా చేసుకున్నాను, మా ఇంట్లో నేను ఏ విధంగా చేసుకుంటానో మీకు చూపించాలని అయితే అనుకున్నాను. ఏదైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. అందరికీ సహజమే, ఏదో ఒక చిన్న తప్పులు చేస్తూనే ఉంటాం. అది తెలిసి అయితే చెయ్యం కదా, చెయ్యి తెలియకుండానే చేస్తూ ఉంటాం. కాబట్టి ఏదైనా ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను నేర్చుకుంటాను. అండ్ ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మన ఆడవాళ్ళకి ముందు పండగ అనగానే మనకు గుర్తొచ్చేది ముగ్గులు వేయడం, అలానే మన గుమ్మాలన్నీ ఇలా పూజించుకోవడం, ఇదంతా కామనే కదా మన ఆడవాళ్ళకి. అలా నేను ప్రతి గుమ్మాన్ని పూజిస్తూ ఉంటాను అనమాట. చాలామంది ముందు ఉండే వెనకుండే గుమ్మం వరకు పూజిస్తే చాలు అంటుంటారు, కానీ నాకెందుకు అలా సాటిస్ఫాక్షన్ ఉండదనమాట. అందుకని నేను దేవుడి గది దగ్గర ఉండేది, వంటగది దగ్గర ఉండే అన్నిటినీ నేను పూజిస్తూ ఉంటాను. అలానే రోలును కూడా నేను పూజిస్తూ ఉంటాను. రోలును ఎందుకు పూజిస్తాను అనేది నేను గటిక సిద్ధేశ్వరం వెళ్ళిన వీడియోలో నేను పెట్టున్నాను. మీరు ఎందుకు అనేది మీరు ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఇవాళ varalakshmi vratham అనగానే మనం ఆడవాళ్ళం, మనం సౌభాగ్యం చల్లగా ఉండాలి, బాగుండాలి అని చెప్పేసే కదా మనం ఐదు మంది ముత్తైదులను పిలిచి తాంబూలం అవన్నీ ఇస్తూ ఉంటాం. అలానే నేను కూడా ఐదు మంది ముత్తైదులకి తాంబూలం ఇవ్వాలని చెప్పేసి నేను ఇక్కడ తాంబూలాలన్నీ రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ముందుగా అయితే ఆకు, వక్క, పువ్వులు అవన్నీ పెట్టుకున్న తర్వాత పసుపు కొమ్ము, అలానే ఖర్జూరం అండి, ఎండు ఖర్జూరం కూడా పెట్టాను. ఒక మిస్టేక్ ఏంటంటే నేను శనగలు ఉంటాయి కదా, ఆ శనగలు నానబెట్టి ఇస్తారు. నేను అదైతే ఈ ఇయర్ మర్చిపోయాను, చాలా బాధ అనిపించింది. సో అంటే అప్పుడప్పుడు మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇది ఒకటి అనుకోవచ్చు, కానీ మిగతా అంతా చాలా బాగా జరిగింది. నేను బ్లౌజ్ పీసెస్ కూడా కొంచెం మంచివి తీసుకొచ్చి ఇచ్చానంటే కుట్టించుకోవడానికి అనుకూలంగా ఉండాలి అని చెప్పి. సో ఆ బ్లౌజ్ పీసెస్ మీద అవి పెట్టేసి అలానే నేను మల్లెపూలు కూడా తీసుకొచ్చాను. మూరలు అవి కొంచెం కట్ చేసి ఇస్తే వాళ్ళకి పెట్టుకోవడానికి అనుకూలంగా ఉండే విధంగా ఇవ్వాలి కాబట్టి పువ్వులు, రోజా పూలు పెట్టుకోగలరో లేదో అనేసి మళ్ళీ డౌట్ వచ్చి నేను ఆ పువ్వులు కూడా కొంచెం కొంచెం కట్ చేసి అవి కూడా పెట్టేశాను అనమాట. అవన్నీ ఇప్పుడు నీట్గా సర్ది ఇవ అమ్మ దగ్గర అదే varalakshmi vratham అంటే నేను అందరు కలసం పెడుతూ ఉంటారు. మాకు ఆ కలసం అనేది మాకు ఆనవాయితీ లేదండి. మా పుట్టింటి తరపు నుంచి లేదు, అలానే అత్తగారింటి తరపు నుంచి లేదనమాట. ఇలానే అమ్మవారి పటం దగ్గర ఇలా పెట్టుకొని చేస్తాం. విడిగా అమ్మవారి పటం తీసి పక్కన పెట్టుకొని అయినా చెయ్యొచ్చు. మాకు ఇక్కడ నీట్గా ప్లేస్ ఉంది కాబట్టి నేను అక్కడే పెట్టి చేసుకుంటున్నాను. ఇది చీర వచ్చేసి నేను అమ్మకి పెట్టుకోవాలనుకున్న చీర కొత్తది అనమాట. ఆ చీర పెట్టి అమ్మవారికి కూడా తాంబూలం నైవేద్యం అవన్నీ పెట్టేసి గాజులు పెట్టాలి కదా మనం, ఆ ముత్తైదులకి గాజులు కూడా ఇవ్వాలి కాబట్టి నేను రెండు రకాల గాజులు అయితే తీసుకొచ్చాను. అవి రెండు ఇవి రెండు నాలుగు నాలుగు గాజులు అయితే పెట్టేస్తున్నాను. అమ్మవారి దగ్గర పెట్టిన గాజులు ఎలాగో మనమే తీసుకుంటాం కాబట్టి అక్కడ కూడా ఒక అర డజన్ గాజులు అవన్నీ పెట్టేసి పెట్టాను. అంటే ఈ తాంబూలం అనేది మనకి స్తోమతకి తగ్గట్టండి. అంటే బ్లౌజ్ పీస్ ఇవ్వాలా, ఖచ్చితంగా ఇవ్వాలా, మంచి ఇవ్వాలా అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలాని రూల్ ఏమీ లేదండి. అసలు తాంబూలం అంటే ఆకు వక్క, మనం ఇచ్చే ఆ రెండు పండ్లు, ఆ పసుపు కుంకుమ, ఇవి ఇంకా ఎండు ఖర్జూరం ఇవి ఉంటే ఇవ్వచ్చు అనమాట. తాంబూలం అంటే అట్లనే ఇవ్వాలి. అంటే మనకు కొంచెం స్తోమత ఉంది, మేము ఇవ్వగలం, మాకు కొంచెం ఇంకా మంచిగా ఇవ్వాలి అనిపిస్తుంది అంటే బ్లౌజ్ పీసులు పెడుతూ ఉంటారనమాట. అది పెద్ద రూల్ అయితే కానే కాదు. నేను ఇవన్నీ అమ్మ దగ్గర పెట్టేసి అమ్మవారికి అలంకారం అవన్నీ చేసుకొని అవన్నీ అయిపోయిన తర్వాత నేను ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇలా అగరబత్తులు ఇవన్నీ వెలిగించుకొని, ఇంకొకటి అగ్గిపుల్లతో ఎప్పుడు మనం దీపారాధన చేయకూడదు అని చెప్పి చెప్పారు. అది తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. అగరబత్తులు ఎగి వెలిగించి దాని నుంచి మనం దీపాన్ని వెలిగించాలి. అలా డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించకూడదు అనమాట. ఎన్నిసార్లు టెంకాయ కొట్టినా నాకైతే అస్సలు ఫాస్ట్గా కొట్టడం రానే రాదు. ఇంట్లో బయటన్నా విడిగా కొట్టగలుగుతాను కానీ ఇక్కడ చాలా కష్టం నాకు, చాలా కష్టపడ్డాను కూడా. ఎట్టయితే ఏమి చెప్పేసి నేను కొట్టేశాను అనమాట టెంకాయ అయితే. చూశారు కదా, ఇలా టెంకాయ కొట్టేసి ఆ వా కోకన్ ఆ వాటర్ కూడా నేను దేవుడి దగ్గర పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఆ తాంబూలాల్లో మీరు ఒక్కొక్కరు చెప్తూ ఉంటారు అమ్మవారికి గోల్డ్ కూడా పెట్టాలి అని చెప్పేసి. అది రూల్ కాదండి, కానీ ఒక్క సంవత్సరం పెడితే ప్రతి ఇయర్ పెట్టాలి కొని అని చెప్తూ ఉంటారు. చిన్న గింజంతైనా కానీ పెట్టాలంట అని నాకు వేరే వాళ్ళు చెప్పారనమాట. అది నాకైతే తెలీదు, అది నిజమా కాదో నాకు చెప్పండి. ఇంకొకటి ఏంటంటే నాకు టెంకాయ కొట్టగానే నాకు చిన్నది పువ్వు కనిపించింది, లోపల కనపడింది, బయట కూడా. లోపలిది మీకు చూపించాలని కొంచెం హ్యాపీనెస్లో చూపిస్తున్నా, ఆ ఫ్లాష్కి మీకు కనిపించట్లేదు. సో ఇప్పుడైతే లాస్ట్లో దీపం హారతి అయితే ఇచ్చేస్తున్నాను. చాలా హ్యాపీ. అమ్మవారికి ఇలా చేయాలంటే ఒక్కొక్కసారి ఆడవాళ్ళకి కుదరకపోవచ్చు. చాలామందికి రెండో వారం మాకు కుదరలేదు ఎలా అని మీరు అనుకోవచ్చు. మూడో వారమైనా చేసుకోవచ్చు, నాలుగో వారమైనా చేసుకోవచ్చు. కానీ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అనేది వరలక్ష్మి వ్రతానికి మెయిన్ డే అని చెప్తారు. కానీ మనకి కుదరని పక్షంలో మనం ఏం చేయలేం కాబట్టి మీరు కుదిరితే ఫస్ట్ వారంలో అయినా చేసుకోవచ్చు, లేదా మూడో వారం నాలుగో వారం అయినా చేసుకోవచ్చు. ఇంకొకటి నేను అందులో చిల్లర డబ్బులు వేయడం మర్చిపోయాను అనమాట. అంటే తాంబూలంలో మనం రూపాయి అయినా రెండు రూపాయలైనా ఎంతో కొంత చిల్లర పెట్టి ఇస్తుంటారు కదా, నేను పదకొండు రూపాయలు పెట్టి ఇచ్చాను అనమాట.
సో ఇంకా తాంబూలం తీసుకోవడానికి మా నేను ముందు ఫస్ట్ ఎప్పుడైనా మా ఆంటీకే ఇస్తా, అంటే మా హౌస్ ఓనర్ ఆంటీ, మా పద్మ ఆంటీ అనమాట. ఆంటీకే ఇస్తూ ఉంటా, నాకెందుకు అలా ఫస్ట్ టైం ఆంటీకే ఇవ్వాలని చెప్పేసి. ఇంకా తర్వాత పక్కన అక్క వాళ్ళు వాళ్ళందరూ వచ్చారు. నాకు ఒక డౌట్ అండి, అసలు ఆ తాంబూలం ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్తాం కదా మూడు సార్లు, అసలు ఎందుకు చెప్పాలి అనేది నాకు ఒక డౌట్. ప్లీజ్ మీకు తెలిస్తే మాత్రం కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను తెలుసుకోవాలని నా కోరిక ఎప్పటి నుంచో అనుకుంటున్నా. సో అలా ఇచ్చి ఇస్తూ అది చెప్తూ ఉంటే కొంచెం నవ్వు వస్తుంది, ఎందుకు ఇట్లా చెప్పాలి అనేసి తప్పుగా అనుకోకండి, నాకు అది డౌట్ అనమాట. సో ఇట్లా తాంబూలం తీసుకోవడానికి వేరే వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు, సుధక్క అని చెప్పేసి. వీళ్ళకి ముందు మనం కాళ్ళకి పసుపు రాసి తర్వాత వాళ్ళ తాళిబొట్టుకి పసుపు ఇవ్వాలన్నమాట. కుంకుమ పసుపు ఇచ్చి వాళ్ళకి కుంకుమ పెట్టేస్తాం కాబట్టి తాంబూలంలో నేను పసుపు కుంకుమ పెట్టలేదండి. మళ్ళీ మీరేంటి తాంబూలంలో పెట్టలేదు అని అనుకోవద్దు, నేను ఆల్రెడీ వాళ్ళకి పెట్టాను కాబట్టి. ఇందాక చెప్పాను కదా మా హౌస్ ఓనర్ ఆంటీ అని, ఆంటీ వాళ్ళ కూతురు అనమాట ఈ అక్క, శైలు అక్క. ఈ అక్కకు కూడా నేను తాంబూలం ఇచ్చేసాను. ఇలా కాళ్ళకి ముందు పసుపు నీట్గా రాయాలి, అది కూడా వెనక నుంచి ముందు ఆ వేళ్ళ వరకు మొత్తం నీట్గా పసుపు అంటాలంటారు. అక్కడక్కడగా పూసుకున్నట్టు పూయకుండా ఉన్నట్టు అట్లా కాకుండా నీట్గా పూయాలి. సో నేను వీడియో తీయడం అంటే నేను అది చూసుకుంటూ ఉండలేను కదండి, అందుకే తలలన్నీ మీకు కరెక్ట్గా కనిపించలేదు. అవి చూసుకుంటూ ఉంటే కుదరదు అనేసి నేను పక్కన పెట్టేసి నీకు జస్ట్ మీకు అసలు నేను ఎట్లా చేశాను ఏంటి అనేది మీకు చెప్పడానికి ఈ వీడియో. అలానే ఆ తాంబూలం ఇచ్చిన తర్వాత అక్షింతలు వేయించుకొని వాళ్ళకి తీపి అనేది తినిపించాలి అని అంటారు. బేసికల్లీ మనం అక్కడికి వెళ్ళినప్పుడు తినం కదా, ఎంతైనా ఇచ్చినా ఇంటికి తీసుకువెళ్తూ ఉంటాం. సో మేము అందుకని స్వీట్ బయట నుంచి కూడా తెప్పించి నేను ఇచ్చాను అనమాట. ఇప్పుడు ఇంకో అక్క తాంబూలం తీసుకోవడానికి వచ్చారు. మొత్తం చెప్పాను కదండి, నేను ఐదు మంది ముత్తైదులకి ఇవ్వాలనుకున్నాను. ఈ ఐదు మంది ముత్తైదులకి ఎందుకు ఇవ్వాలి ఏంటి అనేది కూడా ఒకటి ఉందన్నమాట. అంటే ఒకటి ఏంటంటే ఇంద్రుడి భార్య శచీదేవి అనమాట. ఈవిడికి వల్ల ఇంద్రుడికి అధికారం వచ్చింది. అందుకని భర్తకి అధికారం కావాలన్నా జాబ్లో డెవలప్మెంట్ కావాలన్నా ఈమెకి తాంబూలం ఇవ్వాలి. రెండో తాంబూలం వచ్చేసి రతీదేవి మన్మధుడి భార్య, అంటే భార్య భర్తల మధ్య అన్యోన్యత ఉండాలంటే ఈమెకి తాంబూలం ఇవ్వాలి. ఇంకోటి వచ్చి మూడవది వచ్చేసి అండి లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి ఎందుకు ఇస్తామంటే ఐశ్వర్యాన్ని ఇస్తుంది కాబట్టి ఈమెకి తాంబూలం ఇవ్వాలి. అలానే నాలుగోది వచ్చేసి సరస్వతీదేవి. సరస్వతీదేవి బుద్ధి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది కాబట్టి నాలుగో తాంబూలం. ఐదవ తాంబూలం ఏంటంటే దుర్గాదేవి, ఆవిడేనండి పార్వతీదేవి గౌరీదేవి అంటాం కదా ఆమె అనమాట. ఆవిడకి ఎందుకు ఇవ్వాలంటే పసుపు కుంకుమలు నిలబెడుతుంది కాబట్టి మనం ఐదో తాంబూలం ఆమెకి ఇస్తాము. అదేనండి ఈ ఐదు మందికి తాంబూలం ఎందుకు ఇవ్వాలి అనేది ఇదే అర్థము. ఇందుకేనండి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు varalakshmi vratham రోజు ఐదు మందికి తాంబూలం ఎందుకు ఇవ్వాలి అంటే ఇదేనమాట.
ఒకటి వచ్చేసి శశిదేవి, రెండు రతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, దుర్గాదేవి. ఈ ఐదు మందికి ఇస్తే మనకు అన్ని సౌకర్యంగా అన్ని శుభంగా జరుగుతాయి అని చెప్పేసి, మీకు కూడా అంతా మంచిగా జరగాలని చెప్పేసి ఆ లక్ష్మీదేవిని మొక్కుకుంటున్నాను. అలానే మీరు కూడా ఎలా జరుపుకున్నారు varalakshmi vratham? మీరు కలసం పెట్టుకున్నారా లేదా? కామెంట్ సెక్షన్లో చెప్పండి, చూద్దాం ఎంతమంది పెట్టుకున్నారో. అలానే ఒకవేళ మీకు కుదరలేదు, ఈ వారం మేము జరుపుకోలేదంటే ఏం బాధపడకండి, మూడో వారం ఉంది, అలానే నాలుగో వారం కూడా ఉంది. మీరు తప్పకుండా varalakshmi vratham అయితే జరుపుకుంటారు. ఇప్పుడు ఈ వీడియో ప్లీజ్ అండి, మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, ఇంకో తెలియని వాళ్ళకి కొంతకి షేర్ అవుతుంది. అలానే మీరు షేర్ చేయండి మీ varalakshmi vratham జరుపుకునే వాళ్ళందరికీ, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలానే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి మంచి వీడియోస్తో వస్తాను. నా ఛానల్లో మీరు చూస్తే మీకు ఇంకా చాలా మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇంతవరకు నా వీడియో చూసి విన్నందుకు చాలా చాలా thanks అండి. ఓం వరలక్ష్మీదేవి అయి నమః. Thank you.